మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకొని karimnagar కోతిరాంపూర్లోని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు బీఆర్ఎస్ నేతలు. పదకొండవ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న, మేయర్ సునీల్ రావుతో కలిసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి వినోద్ కుమార్. మహాత్మా జ్యోతిబా పూలే చేసిన సేవలను కొనియాడారు నేతలు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేశారని, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించి దేశానికే మొదటి ఉపాధ్యాయురాలిని అందించారని కొనియాడారు. పూలే ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్, బీసీ సంఘాల ప్రతినిధులు బొల్లం లింగమూర్తి, ఆది మల్లేశం, మాజీ కార్పొరేటర్ రూప్ సింగ్, కలర్ సత్తన్న, బండ వేణు యాదవ్ పాల్గొన్నారు.
పూలే గారి జయంతి ఉత్సవం ఈరోజు karimnagar నగరంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. బీసీ సంఘాలు ఈరోజు జ్యోతిరావు పూలే గారిని స్మరించుకుంటూ వారు చేసినటువంటి సేవలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ రానున్న తరాలకి మరి అందించాలని చేసినటువంటి ఈ పెద్దల కృషికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సామాజిక స్పృహ కలిగించినటువంటి మహనీయుల యొక్క చరిత్ర, ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాలు, ఆ మహనీయులు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈ కొత్త తరానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతను నిర్వహించినటువంటి మరి బీసీ సంఘాల ఐక్య వేదికకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జ్యోతిరావు పూలే గారి జీవిత చరిత్ర ఇలా పాఠ్యాంశాలుగా పెట్టాలని చెప్పి ఆలోచన కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి.